హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఉసిరికాయతో ఊరగాయలే కాదండి, ఇలాగా మామూలుగా పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. అలాగే పళ్ళు ఇలాగ రకరకాలుగా చేసుకుని తినొచ్చు. ఉసిరికాయతో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, అంత సూపర్ టేస్టీగా ఆ లొట్టలు వేసుకుంటూ అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటారండి, అంత బాగుంటుంది. నేను ఉసిరికాయ పచ్చడి ఎండుమిర్చి వేసి చేయబోతున్నానండి. తయారీ విధానం ఏంటో చూసేద్దామా? ఇదైతే చాలా సింపుల్గా ఒక్క 10 మినిట్స్లోనే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ ఉసిరికాయల్ని బాగా కడిగి ఒక 10 నుంచి 12 వరకు చిన్న ఉసిరికాయలు అయితే, లేదా కొంచెం పెద్దవైతే 6-7 సరిపోతాయండి. వాటిని ఇత్తనాలు తీసేసి చిన్న చిన్న వాటిగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కళాయి తీసుకొని కొంచెం శనగపప్పు, మీకు కుదిరితే మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి. కొంచెం మెంతులు, ధనియాలు, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకొని బాగా బాగా వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలండి, సైడ్కి పెట్టుకోవాలి. అది చల్లారాలి. అది చల్లారే లోపల అదే ఆయిల్లో కొద్దిగా ఉసిరికాయలు కూడా వేసి కొంచెం డ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, ఆ పచ్చి స్మెల్ పోయే వరకు. సో వేయించుకున్నాక చల్లారిపోయిన ఈ ఎండుమిర్చిని ఒక రోట్లో వేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, కానీ రోట్లో వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. సో నేను అందుకోసం రోట్లో వేసి దంచుతున్నాను. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి చూడండి, చూపించిన విధంగా బాగా మెత్తగా దంచాలండి. దంచుకుంటే అలాగ మెత్తగా అయిపోయాక పచ్చి వెల్లుల్ని 4 పీసులు కూడా వేసేసి దంచి అది కూడా మెత్తగా అయిపోయాక వేయించుకున్న ఉసిరికాయల్ని వేసేసి బాగా దంచి తోడేసుకోవడమే అండి. చూసారా ఎంత ఈజీగా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చో. బ్యాచులర్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చండి. దీనిలోకి నేను చింతపండు వాడట్లేదు, ఎందుకంటే ఉసిరికాయ ఒగురు కాబట్టి మనము దానిలోకి చింతపండు అయినా వేసుకోవచ్చు, లేకపోతే లెమన్ అయినా వేసుకోవచ్చు. నేను లెమన్ హాఫ్ చెక్క పిండేసాను అనమాట లాస్ట్లో. సో ఆ లెమన్ పిండడం వల్ల దానికి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి లెమన్ వేసి ఇలా కూడా ట్రై చేయండి, అసలు ఆ సూపర్ టేస్ట్ని మీరే ఎంజాయ్ చేస్తారు. అంత బాగుంటుందండి ఈ పచ్చడి. దేనిలోకైనా సరే ఈజీగా వేసుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. ఆ తర్వాత రోట్లో తోడేసుకున్నాక కొద్దిగా పోపు వేసుకొని పోపు బాగా కాగిన ఆయిల్ని ఎత్తి దాంట్లో పోసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా ఈ పచ్చడి అనేది తయారు చేసుకోవచ్చో. దీన్ని మిక్సీలో అయినా తయారు చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. సో మిక్సీలో కూడా మీకు టైం ఉంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూడండి మెత్తగా మెదిగిపోయింది. సో నేను తోడేస్తున్నాను. తోడేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్న దానిలో పోపేసేసి ఆ తర్వాత మీరు చపాతీ లేక కానీ అన్నం లేక కానీ దేనిలోకైనా వేసుకోవచ్చండి. ఇదైతే అస్సలు ఎంత బాగుంటుందంటే పచ్చడి, అన్నం వద్దు అని తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారండి, అంత బాగుంటుంది. చూడండి, నేను పోపు కూడా వేసేస్తున్నాను. పోపు కూడా వేసేసి ఆయిల్ కాగాక మీ ఇష్టం, పోపు దినుసులో మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని అది బాగా కాగాక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. దీనిలోనే వెల్లుల్లి కూడా వేసుకొని బాగా చిటపట్లాడాక కావాలంటే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి కూడా వేసుకొని చిటపట్లాడాక దాంట్లో పోసేసుకొని మామూలుగా తినేసేయచ్చు. పచ్చడిలాగా అన్నంలేకి, చపాతీలేకి కానీ, దోశలేకి కానీ, ఇడ్లీలేకి కానీ, అన్నిటిలేకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Thank you so much.